అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అనాలోచిత నిర్ణయాలతో ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలు అతలాకుతలమవుతున్నాయి. భారత్పై అమెరికా విధించిన పరస్పర సుంకాలు ఇరవై ఆరు శాతం నేటి నుంచి అమల్లోకి వచ్చాయి. ఈ ప్రభావం దేశీయ స్టాక్ మార్కెట్లతో పాటు ఆంధ్రప్రదేశ్లోని ఆక్వా రంగంపై కూడా కనిపిస్తోంది. భారత్ నుంచి చేసుకునే దిగుమతులపై అమెరికా ఇరవై ఆరు శాతం సుంకాలు విధించడంతో ఏపీలోని ఆక్వా రంగం ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కొంటోంది. భారత్లో జరిగే రొయ్యల ఉత్పత్తిలో ఏపీనే అగ్రస్థానంలో ఉంది. దేశంలో ఏడాదికి తొమ్మిది లక్షల టన్నుల రొయ్యలు ఉత్పత్తి జరుగుతుంటే అందులో డెబ్బై శాతానికి పైగా ఏపీ నుంచే వెళ్తున్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్ నుంచి అమెరికాకు చేపలు, రొయ్యలు ఎక్కువగా ఎగుమతవుతూ ఉంటాయి. అయితే ప్రధానంగా ఏపీలో ఉత్పత్తి అయ్యే రొయ్యల్లో ఇరవై తొమ్మిది శాతం అమెరికాకు ఎగుమతవుతున్నాయి. మిగిలినవి చైనా, జపాన్, ఇతర గల్ఫ్ దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ట్రంప్ విధించిన పరస్పర సుంకాల ప్రభావంతో ఏపీలో రొయ్యల రేట్లు భారీగా తగ్గిపోయాయి.